శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికన ఈ రోజున శ్రీకారం చుట్టుకున్నది పెళ్లి పుస్తకం, ఇక ఆకారం దాల్చనుంది కొత్త కాపురం, శ్రీరస్తు శుభమస్తు అని బాపు గారి సినిమా పెళ్లి పుస్తకం గుర్తుకొస్తుంది మనందరికీ. ఈనాటి శీర్షిక పెళ్లి పుస్తకం. ఎందుకంటే ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కదండి, విపరీతంగా పెళ్ళిళ్ళ సీజన్ ఉంది. పెళ్ళిళ్ళ సీజన్ కూడా అయిపో వస్తుంది కాబట్టి ఒక్కసారి పెళ్లి పుస్తకం ఒక్కసారి అలా ఓపెన్ చేద్దాం మనం. సాధారణంగా పెళ్ళి అనగానే సామాన్య పేద ప్రజానికం నుంచి సిరి సంపదలతో తొలదూగేటువంటి గొప్ప మిలీనియర్స్ వరకు కూడా చాలా ఘనంగా వైభవంగా తమ పిల్లల పెళ్ళిళ్ళు చేసుకుంటూ ఉండటం వాళ్ళ స్థాయికి తగ్గట్టుగా, వాళ్ళ ఆర్థిక స్తోమతకు తగ్గట్టుగా సర్వసాధారణం. ఒక్కసారి గతంలోకి వెళ్తే, అంటే అమ్మ నాన్న, మన తాతయ్య అమ్మమ్మ నాన్నమ్మ ఈ కాలానికి వెళ్తే కనుక పెళ్ళి అనేటువంటి తంతు ఒక నెల రోజుల ముందు నుంచి ముమ్మరంగా కొనసాగటం ప్రారంభమవుతుంది. చూపులు కలిసిన శుభవేళ అంటూ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు చూసుకోవటం, మంచి చెడు మాట్లాడుకోవటం, సరే లోపాయికారిగా కట్న కానుకలు అవి మాట్లాడుకోవటం, ముందు సాంప్రదాయం అవన్నీ చూసుకోవటం, తర్వాత ఈడు జోడు పిల్లలు చూసుకోవటం, అవన్నీ పెద్దవాళ్ళు అటు ఇటు మాట్లాడుకోవటం, ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇక ఒక నెల రోజుల్లో పెళ్ళి ఉంది అనగానే పెళ్లి తంతు ముమ్మరంగా కొనసాగటం ప్రారంభమవుతుంది. పల్లెటూళ్ళలో అయితే కనుక ఫలానా వారింట్లో పెళ్ళి, గోపాలరావు గారి అమ్మాయి పెళ్ళి, లేకపోతే సీతారత్నం గారి అబ్బాయి పెళ్ళి, ఇట్లా అనుకొని ఆ ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మహిళా మనులు అందరూ కలిసి కూర్చొని పిండి వంటలు స్టార్ట్ చేస్తారు. ఒక్కొక్కళ్ళ ఇంట్లో అలాట్ చేసుకొని, మా ఇంట్లో అరిసెలు తయారు చేస్తాం, మా ఇంట్లో బూరెలు, లేకపోతే రకరకాల ఐటమ్స్, పొళ్ళు, లేకపోతే కందిపొడి, సుండి పొడి అట్లా, లేకపోతే పచ్చళ్ళు, ఇలా ప్రతి ఒక్కళ్ళు మెల్లగా ఒక 20 రోజుల్లో పెళ్ళి, 15 రోజుల్లో పెళ్ళి అనగానే ఇక వెంటనే స్టార్ట్ అవుతాయి బంధువుల రాక, ఆగమనం. ఎక్కడి నుంచో బంధువులు వచ్చేస్తారు. ఊళ్ళో ఉన్న వాళ్ళందరూ కూడా తాటాకులు కొట్టుకొచ్చేసేసి, లేకపోతే మన కొబ్బరి ఆకులు కొట్టుకొచ్చేసేసి, అయ్యగారు పందిళ్ళు ఎక్కడ వేయమంటారని చెప్పేసేస్తారు. పందిళ్ళు అడిగేసేసి పందిళ్ళు వేసేయటం, ఆకాశం అంతా పందిరి భూదేవంతా అరుగులాగా చేసేస్తారు. సరదా సరదాగా సాగుతుంది. పెళ్ళి రోజు వచ్చేటప్పటికల్లా మొత్తం ఊరు ఊరు వాడ అంతా కూడా అక్కడ సమావేశం కావాల్సిందే, సందడి చేయాల్సిందే.
పెళ్లి కొడుకు పెళ్లి కూతురుకు వైభవోపేతంగా పెళ్ళిళ్ళు జరిగి నిజంగా చరిత్రలో చెప్పుకోదగ్గ పెళ్ళిళ్ళుగా అవి నిలిచేవి. భోజనాల దగ్గర నుంచి ప్రతి ఒక్కటి, కట్న కానుకల దగ్గర నుంచి, సాంప్రదాయాల దగ్గర నుంచి, గౌరవ మర్యాదల దగ్గర నుంచి అన్నీ కూడా చాలా బాగా అద్భుతంగా నభూతో నభవిష్యతి అన్న రీతిలో పెళ్ళిళ్ళు జరిగేవి. ఆ రోజుల్లో పెళ్లి కార్డులు అనగానే అందరినీ ఫస్ట్ లిస్టు ప్రిపేర్ చేసేవాళ్ళు. అమ్మా నాన్న లిస్ట్ ప్రిపేర్ చేసేవాళ్ళు, పెద్దవాళ్ళు, ఇంట్లో పెద్దలు. అరే మీ ఫ్రెండ్స్ పేర్లు ఏమైనా ఉంటే చెప్పరా, లేకపోతే నాన్న ఇంకెవరైనా మన ఫ్యామిలీ ఫ్రెండ్స్ కానీ లేకపోతే రిలేటివ్స్లో కానీ పేర్లు ఉన్నాయా అని చెప్పి పెళ్లి లిస్టు అవన్నీ రాసుకొని పోస్టల్కి సంబంధించి పోస్టల్కి వెళ్ళేవి, కొన్ని పర్సనల్గా వెళ్ళేవి. అంటే నెల రోజుల ముందు నుంచే నాన్న సెలవు పెడతాడు, మా అబ్బాయి పెళ్ళండి అందుకని చెప్పి సెలవు అంటాడు. సరే, పెళ్లి కొడుకు కూడా ఒక 10 రోజుల ముందు నుంచే పెళ్ళి సార్ పెళ్లి పనులలో ఉంటాయని ఆఫీస్లో చెప్తాడు. అలాగే హౌస్ వైఫ్ కాబట్టి ఆ రోజుల్లో గృహస్థుకే పెళ్ళి కాబట్టి అమ్మాయి పెళ్లి పనులలో వాళ్ళు ఉంటారు, సందడి సందడిగా ఉండేది. ఇదంతా కూడా ఒక ఫ్లాష్ బ్యాక్గా మనం పూర్వం వైభవంగా ఒకసారి గుప్తుల కాలం స్వర్ణయుగంలో ఒకసారి, విజయనగర మహారాజుల పరిపాలనా కాలం ఒక వైభవంగా ఒకసారి ఇలా తలుచుకుంటూ ఉంటే చాలా మధురమైన తీపి జ్ఞాపకాలుగా ఉంటాయి. ఈ లేటెస్ట్ ట్రెండ్కి వచ్చేటప్పటికి పెళ్ళిళ్ళ సంబంధించి వచ్చేటప్పటికి ఏమవుతుందంటే పెళ్లి కార్డులకు కొట్టించే టైము ఉండట్లేదు. తర్వాత ఎందుకు నాన్న కాస్ట్లీగా కార్డులు కొట్టించేసేసి అవేమో మనం వెళ్ళి పోస్టర్లో వేస్తాము, లేకపోతే ఇళ్ళకి వెళ్ళిస్తాము, వాళ్ళు అలా కార్డు చూసేసి ఆ టేబుల్ మీద పడేస్తారు. ఎందుకు నాన్న ఇవన్నీ వాట్సాప్లో వచ్చేసే వాట్సాప్లో పెట్టేద్దాం. పైగా ఇప్పుడు ఇంకా వీడియోలు వచ్చాయి, శుభ్రంగా మీ ఇద్దరు నిలబడితే అమ్మా నాన్న నేను వీడియో తీస్తా, మా అబ్బాయి పెళ్ళి తప్పనిసరిగా రండి, లేకపోతే మా అమ్మాయి పెళ్ళి తప్పనిసరిగా రండి, వీడియో పోస్ట్ చేసేద్దాం. ఇంకా సరదాగా చక్కగా వెరైటీగా గోదావరి జిల్లాలో ఆడియో వచ్చేసిందండి. అయ్యా పలానా వాళ్ళ ఇంట్లో పెళ్ళంటి బాబో అని దండోర వేస్తూ ఇందు మూలంగా తెలియజేయనిది ఏమన్నదిగా సమస్త ప్రజలకు ఈ రోజున కాసరనేని వారి అబ్బాయితో మైనేని వారి అమ్మాయికి పెళ్ళి తప్పనిసరిగా వేడుకకు రావాల్సిందాహో అంటూ ఒక చిన్న ఆడియో తయారు చేస్తున్నారు. అలాగే ఒక వీడియో తయారు చేస్తున్నారు డప్పు కొట్టుకుంటున్నట్టుగా, అదే పోస్ట్ చేసేస్తున్నారు. టైం వేస్ట్ కాకుండా. అసలు పెళ్లి కొడుకే బాసులు, పెళ్లి కూతురికి ఇద్దరు ఉద్యోగాలు చేసుకుంటారు కదా, IT రంగంలో కానీ ఏదైనా. 5 రోజులే పెళ్ళికి మీకు ఇచ్చేది టైము, 10 రోజుల్లో మీరు జాయిన్ అయిపోవాల్సిందే అంటున్నారు అక్కడ ఇన్స్ట్రక్షన్స్. సరే, అందుకని నాన్నలు అంటారా, నాన్నలు ఉద్యోగాల్లో పాటలు పడుతూ ఉంటారు, వాళ్ళు ఏదో చేసుకుంటూ ఉంటారు.
ఇక ఫస్ట్ పెళ్లి పనులకు సంబంధించి ఆలోచిస్తే, నాన్న ఎందుకు నాన్న ఈ ఖర్చు, పెళ్లి పనులు ఇవన్నీ ఎవరింట్లో చేస్తారు, అమ్మ ఓపిక ఉందా, అమ్మమ్మ ఓపిక ఉందా, నాన్నమ్మ ఓపిక ఉందా, క్యాటరింగ్ ఇచ్చేసేస్తున్నాం కదా మనం, ఎటు కూడా క్యాటరింగ్ ఇచ్చేసేద్దాం, పచ్చళ్ళు అవన్నీ తయారు చేసి, అసలు ప్యాకేజీ ఉంది నాన్న, క్యాటరింగ్ దాకా వెళ్తున్నావు, ఇళ్లల్లో ఎవరు పెళ్ళిళ్ళు చేయరు, మరి మన సొంత ఇల్లురా, పెద్ద విశాలమైనటువంటి పెరడు ఉంది, పైన భవనం ఉంది, విశాలమైనటువంటి, వద్దు నాన్న ఇవన్నీ ఇంట్లో మీకేం తెలుసు, గందరగోళంగా ఉంటాయి, ఎవరికి అకామిడేషన్ ఇస్తాం ఇక్కడ, ఎవరు వస్తారు, ఏ లోపల ఏం జరుగుతుంది తతంగం, ఏ వస్తువులు ఎలా పోతాయో తెలియదు, ఏ క్యాటరింగ్ ఎలా ఉంటుందో తెలియదు, బాగా మనం ఇచ్చేసేద్దాం, కమ్యూనిటీ హాల్స్కి ఇచ్చేసేద్దాం, లేకపోతే 5 స్టార్ హోటల్స్లో ఇచ్చేసేద్దాం. పెద్ద పెద్ద ఉన్నాయి ఈ రోజున పెళ్ళిళ్ళు జరిగేటువంటి పెద్ద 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 పెద్దవి ఉన్నాయి. ఒక హోటల్స్నే పెళ్ళిళ్ళకి సంబంధించి ఇచ్చేస్తున్నారు హోటల్స్లో కూడా, వాటికి ఇచ్చేద్దాం క్యాటరింగ్. వాళ్ళు ఉదయం టిఫిన్ల దగ్గర నుంచి, కాఫీల దగ్గర నుంచి, మధ్యాహ్నం మరి పెళ్ళి అప్పుడు స్టఫ్ అందరికీ ఇచ్చే స్టఫ్, తర్వాత పెళ్లి భోజనాలు మొత్తం వాళ్ళే చూసుకుంటారు నాన్న, మనకేం సంబంధం లేదు, మనం ఇక్కడి నుంచి ఏది తీసుకెళ్ళ అక్కర్లేదు. పెళ్ళికి సంబంధించిన తంతు, పెళ్లి పురోహితుడిని కూడా వాళ్ళే ప్యాకేజీలో ఉంచుతారు, పెళ్ళికి సంబంధించిన పాటలు వాళ్ళే వేస్తారు, ఇవన్నీ ఉన్నప్పుడు ఇంకెందుకు నాన్న అని చెప్పేసేసి ఈ యంగ్ జనరేషన్ ఉందే వాళ్ళు నాన్నలు చెప్తే నాన్నలు కూడా అవును కదా, మనకెందుకు ఓపిక, అన్నీ వాడే చూసుకుంటున్నాడు కదా, సరే నాన్న అట్లాగే నాన్న. ఒరేయ్ సాంప్రదాయాలు రా, మనం శుభ్రంగా ఎదుర్కోలు ఉంటుందిరా, పెళ్లి చూపులు, పెళ్లి కూతురు ఆహ్వానం ఉంటుందిరా అంటూ ఓవైపు తాతయ్య అమ్మమ్మ నసుగుతున్నా వాళ్ళు నసుడుగానే ఉంటుంది, పైదాకా రాదు, గొంతు విప్పి పైకి చెప్పలేని మాటలు, బాధ అవి. ఓకే అయిపోతుంది. వాట్సాప్లో పెళ్ళిళ్ళు అవి అయిపోతాయి, రిసెప్షన్ అవన్నీ మొత్తం పెళ్ళికి సంబంధించిన తంతు 2-3 రోజులు. ఇదివరకు 5 రోజులు పెళ్ళిళ్ళు ఉండేవి, ఇప్పుడు ఏం లేవు, ఒక పూటే పెళ్ళి. చూస్తున్నారు చూస్తున్నారు చూస్తున్నారు. శనివారం పూట అయితే కనుక టిఫిన్లతోనే సరిపోతుంది నాన్న, శనివారం చాలామంది టిఫిన్లు తింటారు, భోజనాలు చేయరని చెప్పి సాటర్డేస్ కూడా పెట్టుకుంటున్నారంటే కొంతమంది పెళ్ళిళ్ళు కావాలని. ఇక మామూలు పెళ్ళిళ్ళు అయితే కనుక నైట్ పూట ముహూర్తాలు పెట్టుకుంటున్నారు, ఒకేసారి భోజనానికి వస్తారు నైట్, అప్పుడు టిఫిన్లు కూడా ఉండవు కదా, ఒకేసారి భోజనంతో ముడిపెట్టేయచ్చు అంటే ఆలోచనలు అలా ఉన్నాయి, ఎకనామికల్గా ఆలోచిస్తున్నారు. తర్వాత ఇక మార్నింగ్ పూట పెళ్ళిళ్ళు. ఇక పెళ్ళికి వచ్చే వాళ్ళ గురించి మనం చెప్పుకుందామండి ఒక రెండు నిమిషాలు. పాపం నానా తిప్పలు పడి పెళ్లి కొడుకు తరఫు వాళ్ళు, పెళ్లి కూతురు తరఫు వాళ్ళు నానా అవస్థలు పడి వాళ్ళు ఏదో పెళ్ళికి సంబంధించి కమ్యూనిటీ హాల్స్ కానీ, లేకపోతే పెద్ద పెద్ద హోటల్స్ కానీ, లేకపోతే ఏదైనా పెద్ద పెద్ద చౌల్ట్రీస్ కానీ ఏవైనా వాళ్ళు బుక్ చేసుకొని వాళ్ళ హడావిడిలో వాళ్ళు ఉంటే, పెళ్ళికి వచ్చేవాళ్ళు ముహూర్తం 10:45 అనగానే 10:35 వస్తారు కారులో. దర్జాగా అందంగా తయారై ఒక గంట సేపు ముస్తాబై అమ్మగారు అయ్యగారు సెంటు కొట్టుకొని వస్తారు. మధ్యలో ట్రాఫిక్స్ గీఫిక్స్ రాగానే పాపం నిజంగా పెళ్లి పనుల్లో ఉంటారు చాలామంది, రిసీవ్ చేసుకోవడానికి ఎవరు ఉండరు. ఎవరో పరిచయం లేని ముఖం వచ్చి పెళ్ళికి వచ్చారా రండి లోపలికి రండి అంటాడు. అక్కడే అలకలు స్టార్ట్ అవుతాయి ఫస్ట్. చూసావా, నేను అనుకుంటూనే ఉన్నా వచ్చాను పెళ్ళికి, పెళ్లి తరఫున వాళ్ళు ఎవరు ఆహ్వానించలేదు, మనం ఎందుకు ఇంత కష్టపడి పెళ్ళికి రావటం, వెనక్కి వెళ్ళిపోతే పోతుంది కదా, కనీసం పలకరించడానికి ఎవరూ లేరు. పాపం వాళ్ళు కళ్యాణ మంటపంలో కూర్చొని ఆ పెళ్లి తంతు చేసుకుంటూ పెళ్లి కొడుకును పెళ్లి కూతురు వాళ్ళు వాళ్ళంతా హడావిడిలో ఉంటారు. వాళ్ళ భావమరుదులు ఎవరో తోడబడిచిన వాళ్ళు, వేలు విడిచిన వాళ్ళు ఎవరో రిసీవ్ చేసుకుంటున్నారు కదా. అది కాదండి, ప్రత్యేకంగా పెళ్లి కొడుకు తండ్రి, పెళ్లి కూతురు తండ్రి వాళ్ళే రావాలి, వాళ్ళే రిసీవ్ చేసుకునే వాళ్ళు అని పట్టుబట్టే వాళ్ళు బోల్డు మంది ఉన్నారు. సరే అయిపోగానే ఇంటి దగ్గర టిఫిన్ చేసి రావచ్చుగా, అది ఉండదు. ఇక్కడ టిఫిన్ సెక్షన్ ఉందా? ఉంది సార్, పదండి సార్ అని చెప్పి ఎవరో తీసుకెళ్తే అంతా అయిపోయినాయి, అడుగు బొడుగు పెడుతున్నారు. నువ్వు వచ్చేదే ముహూర్తం టైంకి వస్తుంటే పొద్దున 8 నుంచి వాళ్ళు వడ్డిస్తుంటే అడుగు బొడుగు అంటే ఎట్లా, వేడిగా లేదు, చట్నీ చప్పగా ఉంది అని నసుగుతూనే తింటారు టిఫిన్. తినే బాబగా తింటారు, నసుగుతూ తింటారు, అయిపోతుంది, చేతులు తొలుపరుచుకుంటారు, పెళ్ళికి పైకి వెళ్ళిపోతారు. పైన ఫస్ట్ సీట్లలో కూర్చోవాలి, చూస్తారు సీట్లన్నీ కూడా ఫుల్ అయితే ఎక్కడొక్కటి ఇరుకుతారు, కూర్చుంటారు, అయిపోతుంది. ఇక పెళ్లి ముహూర్తం జరుగుతూ ఉంటే అసలు కనీసం ఈడు చూడు వాళ్ళు కామెంట్స్, అబ్బే మేడ్ ఫర్ ఈచ్ అదర్ కాదు, అమ్మాయి పొట్టిగా ఉంది ఎలా చూసుకున్నారు అని చెప్పి మాటలు. ఈ లోపల ఏమండి అసలు ఆ టిఫిన్ ఏంటండి, ఆ పచ్చడి ఏంటండి, నేను రాత్రి చేసిందని భర్త భార్య అడుగుతుంది. కొంపలో రోజు చేసి పెడుతుంటే రుచికరంగా లేకపోయినా కూడా మొగాడు తల ఊపుతూ ఆహా ఓహో అద్భుతంగా చేసామని తింటాడు. ఒక్క పూట ఒక పెళ్ళికి వెళ్తే ఈ వంకలు స్టార్ట్ అవుతాయి టిఫిన్ దగ్గర నుంచి. సరే కూర్చుంటారు, తలకాయలు ఎదురు తలకాయలు ఉంటే పెళ్ళిళ్ళు సరిగ్గా కనబడట్లేదు అనుకుంటారు. పెళ్లి మండపం మీద అందరూ నుంచున్నారు అనుకుంటారు, తిట్టుకుంటారు కాసేపు. ఇదేనా పెళ్లి వ్యవస్థ, ఇదేనా పద్ధతి, పాడు, ఏమీ లేదు, సంస్కారం లేదు, ఏమీ లేదు, ఆచారం లేదు, క్రమ పద్ధతి లేదు, పైనంతా చేరిపోయారు ఆ మహిళలంతా అని చెప్పి ఏదో అనుకుంటారు. సరే, తాళిబొట్టు అవన్నీ అయిపోతాయి, మాంగళ్యం తంతున అంటారు. ఇక లైన్లో నిలబడతారండి అక్షతలు వేయటానికి. అక్షతలు వేయటానికి క్యూలో నిలబడతారు. ఓ పని అయిపోతుంది కదా, అక్షతలు వేయగానే లంచే కదా అనుకుంటారు. కొంతమంది స్టేజీ పైకెక్కి అక్షతల దాకా వెళ్ళట్లేదు, బయట స్టేజీ ముందే నిలబడిపోయి గిరాటేసేస్తున్నారు మీద. వాడి కళ్ళల్లో పడిన, పురోహితుడి మీద పడినా, మరి పెళ్లి కొడుకు తల్లిదండ్రుల మీద అక్షతలు పడినా ఏమీ లేదు పట్టింపు. చెయ్యి ఊపుతాడు, నేను వచ్చాను, అటెండెన్స్, హాయ్ హాయ్ అని. ఆ పైన ఆయన కూడా హాయ్ వచ్చా, భోజనం చేసి వెళ్ళి అంటాడు. అంతే తప్ప పైకి వచ్చి దంపతులు ఇద్దరిని ఆశీర్వదించి వెళ్ళవయ్యా అని పైవాడండు కిందవాడండు. ఈ ఫ్రెండ్ సర్కిల్ సరదాగా జోకులు వేసుకుంటూ ఉంటారు. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు వాళ్ళు, వాళ్ళ సరదాలు వాళ్ళు ఉంటాయి. బూట్లు వేసుకొని వేసేవాళ్ళు ఉంటారు. ఈ మధ్య చాగంటి కోటేశ్వరరావు గారు, గరికపాటి వారి సామవేదం వారి ప్రవచనాల ప్రభావం వలన చాలామంది చెప్పులు ఇప్పేసేసి కళ్యాణ మండపం పైకెక్కి ఆశీర్వదించి ఇచ్చే కానుకలు ఏవో ఇచ్చేసి కవర్లు అవన్నీ కింద దిగుతున్నారు. అయిపోయింది, చేతులు దొలపరుచుకొని ఇక భోజనాల తంతు. భోజనాల తంతులో ఇదివరకులాగా విస్తళ్ళు వడ్డించడం లేకపోతే టేబుల్ మీల్స్ అవన్నీ ఏమీ లేదు, బఫే. చెప్పు ఈ పళ్ళాలు పట్టుకోవటం, పరిగెత్తటం, క్యూలో పళ్ళాలు పట్టేసుకోవటం, పైనుంచి అందకుండా తలకాయలు మించి పళ్ళాలు పెట్టేసేసి వాళ్ళకి ఇష్టం వచ్చింది వేసుకోవటం. అక్కడ వాడు ఊరికనే మొద్దుల్లాగా నిలబడతారు ఆ క్యాటరింగ్ వాళ్ళు. ఏం చేస్తారు వీళ్ళే మొత్తం స్వయంగా నిర్ణయించుకుంటే కొంతమంది ఏ కూర, ఏ పప్పు, అబ్బాయి ఇది అదే ఇదే ఇదే అనుకుంటారు, వేసుకుంటారు. సరే నుంచొని ఏదో బాతాకాని కబుర్లు, లేకపోతే బిజినెస్ ఎలా ఉంది, లేకపోతే శారీ చాలా బాగుంది ఎక్కడ తీసుకున్నారు, మొన్న నగానట్రా బాగుంది, మొన్న అదేంటి ఆ సుశీల ఇట్లా మాట్లాడింది, ఇలా కామెంట్ చేసింది తప్పు కదా, లేకపోతే ఆ సినిమా గురించి ఇలా కామెంట్ చేసింది, దాని మాట నమ్మిన సినిమా, ఈ ఇట్లాంటి సొల్లి కబుర్లతో సాగిపోతుంది. సరే గబగబా తింటారు, తిన్నంత తింటారు, ఆ ప్లేట్లు పడేస్తారు, చేతులు దులిపించుకుంటారు. హే మరి ఒకసారి పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని కనబడి వాడికి రామారావుకిను అదే సుభద్రకి విషెస్ చెప్పి వెళ్దామే అంటే చాలేదురు అక్కడ క్యూలో ఉన్నారు, చెప్పేసాంగా ఇందాక టాటా ఊపాంగా, పదండి బాబు ఇంటికి వెళ్ళిపోదాం, శోష వస్తుంది, అసలే ఎండాకాలంగా ఉంది, నిద్ర వస్తుంది అని చెప్పేసి కిల్లి నోట్లో వేసుకొని భార్య అనగానే వెంటనే వీడు తత్త బబ్బబ్బ అట్లాగే అట్లాగే పద పద అనేవాళ్ళు కొంతమంది. కొంతమంది ఆ క్యూలు చూసి అవి చూసి ఆశీర్వచనాలు దూరం నుంచే బాయలు చెప్పి వెళ్ళిపోతున్నారు. ఏమండి పెళ్ళిళ్ళు ఇలా ఉన్నాయి, పెళ్లి పుస్తకాలు ఈ రోజుల్లో, వేసవి కాలంలో పెళ్ళిళ్ళు ఏదైనా సరే పెళ్ళిళ్ళు ఉన్నాయి. వాళ్ళు మర్యాదకరంగా చాలా కష్టపడి పాపం వాట్సాప్లో కార్డు పెట్టినా ఏదైనా పెట్టినా పిలిస్తే ఏమంటే మూలలు ఎతుకుతున్నారండి, అంతా బొక్కలు ఎతుకుతున్నారండి. భోజనాల దగ్గర కూర్చుంటారు, వడ్డన సరిగ్గా లేదంటారు, లేకపోతే కూరలు సరిగ్గా లేవు, పచ్చళ్ళు సరిగ్గా లేవు, సాంబార్ సరిగ్గా లేదు. ఏంటంటే ఒక్క పూట తిండి కోసం ఇవన్నీ ఇన్ని విమర్శలు అవసరం అండి? సాయంత్రానికల్లా అరిగిపోతుంది. రోజు పెళ్ళాం చేసి పెడుతుంది, కారం తక్కువగా వేస్తుంది, కారం ఎక్కువ వేస్తుంది, ఉప్పు తక్కువ వేస్తుంది, ఉప్పు ఎక్కువ వేస్తుంది, చచ్చినట్టు తింటాడు ఇంట్లో. పెళ్ళాం ఏది పెడితే గడ్డి పెట్టినా సరే పంచభక్ష పరమాన్నలా తింటాడు. ఇక్కడికి రాగానే హ్యాపీ సర్వీసింగ్ బాగుండలేదు, ఏం సర్వీసింగ్, ఏం చేశారు, ఏ క్యాటరింగ్ ఇచ్చారు అని చెప్పి మాట్లాడతారు. ఇట్లా అవన్నీ ప్రతి ఒక్కటి విమర్శగా తీసుకుంటే ఎట్లాగండి? ఇప్పుడు పెళ్ళికి వచ్చాం, ఓ సహృదయంతో ఓ సంస్కారంతో ఆశీర్వదించాలి, కూర్చున్నంతసేపు ఆ వేదమంత్రాలు వినాలి, లేకపోతే ఆ దంపతులు ఇద్దరిని చూడాలి, లేకపోతే ఆశీర్వచనాలు చక్కగా దీవించాలి. అది ఆనందం, అది సంతోషం, తృప్తికరంగా తినాలి అన్నం వెళ్ళాలి. ఈ విమర్శలు విమర్శనాత్మకం ఎందుకండి? ఎందుకు చెప్పండి? వాళ్ళ శక్తి మేర వాళ్ళు పెళ్ళిళ్ళు చేస్తుంటే పిల్లలకి మీ దీవెనలు కావాలి, అందుకనే పిలిచాడు. ఆత్మీయంగా పిలిచినప్పుడు ఆత్మీయంగా పలకరించండి. అలాగే నిజంగా ప్రాపర్ వేలో కొంతమంది ఉంటారు, నిజంగానే అనుకోకూడదు, కానీ ఈ కింద పూజారి గారు తంతు ఇవన్నీ పెడుతూ ఉంటే ఓసారి వచ్చి మరి భోజనాల దగ్గర డైనింగ్ టేబుల్స్ దగ్గర డైనింగ్ హాల్కి వచ్చి ఆ భోజనాల దగ్గర అందరూ కూర్చున్న వాళ్ళని హాయ్ హోయ్ అని పలకరించి వెళ్తే అదో పద్ధతి. కొంతమంది ఆ మర్యాదను పాటిస్తారు. కొంతమంది ఉన్నారండి, అంటే లాస్ట్ అండ్ ఫైనల్గా చెప్తున్నా, ఓ 40 సంవత్సరాల తర్వాత బంధువులు పిలిచారు కదా, 40 ఏళ్ళ తర్వాత మనం వెళ్ళి కలుస్తున్నాం కదా అని చెప్పి పెళ్ళిళ్ళకి వెళ్ళామనుకోండి, 40 ఏళ్ళ తర్వాత మనం వెళ్ళి ఆత్మీయంగా ఏరా బాగున్నాం అనిపిస్తే మన అలా పక్కకి దోసేసి, కలెక్టర్ గారు వాళ్ళు వచ్చారా, రే రాఘవరావు గారు వచ్చారా, లేకపోతే పుల్లారావు వచ్చాడు, పక్కింటి ఎల్లారావు వచ్చాడని చెప్పి వాళ్ళకి ఇచ్చే ప్రాతినిధ్యం బంధువులకు కూడా ఇవ్వరు 40 ఏళ్ళ తర్వాత కలిసిన వాళ్ళకి. ఇలాంటి వాళ్ళని మనం చూసాం. మరి హట్టవదా మనసు?
అయ్యో 40 ఏళ్ళ తర్వాత వెళ్ళామే పెళ్ళికి, ఇలాంటి అవమానాలు ఎదురయ్యాయే. పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి మనం పెళ్లి పీటల దగ్గరికి వెళ్ళి ఏం పరిచయం చేసుకుంటాం, మేము మీ బంధువులం, ఎలా బంధువులం అని. ఎప్పుడైనా పరిచయం ఉంటేనేగా. ఈ దంపతులు పెళ్లి పీటల దగ్గర కనబడరు, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు దగ్గర కనబడరు. ఎవరి ఫ్రెండ్స్ని వాళ్ళు రిసీవ్ చేసుకోవటానికి వెళ్ళిపోతూ ఉంటారు, వెళ్ళిపోతూ ఉంటారు. ఇదండి ఈనాటి పెళ్లి పుస్తకం. మరి ఈ పెళ్లి పుస్తకం ఒకసారి చదువుకుంటే తీపి తీపి జ్ఞాపకాలు ఉంటాయి, చేదు చేదు అనుభవాలు ఉంటాయి. ఏదైనా సరే తీపి చేదుల కలయిక, చేతి వగరుల కలయిక ఒక జీవితం, పెళ్లి జీవితం, ఒక ఆడ మగ పెళ్లి ప్రస్థానం, పెళ్లి జీవితం, మూడు ముళ్ళ ముచ్చట. స్వస్తి Naarumanchi.